Hello everyone, welcome back to A V S Kitchen Diaries. ఈరోజు మన వీడియోలో చాలా తక్కువ నూనెలో క్యారెట్ ఆలు ఫ్రైని easy గా tasty గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మందంగా ఉండే ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగాక ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఆనియన్ కొద్దిగా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కాస్త వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు సన్నగా కట్ చేసి పెట్టుకున్న అరకిలో క్యారెట్ని వేసుకోవాలి. తర్వాత పావు కేజీ ఆలు కూడా ఇదే విధంగా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత నూనెలో బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు ఈ టైంలో వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. కారం జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని ఒక టేబుల్ స్పూన్ ఇందులో వేసుకోవాలి. ఇలా చివర్లో కారం, జీలకర్ర పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకోవటం వల్ల taste చాలా బాగుంటుంది. ఇలాంటి ఫ్రైలల్లో కొబ్బరి పొడి చివర్లో వేయటం వల్ల taste చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పొడి వేసి ఈ ఫ్రైని ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది. ఈ పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోకి కొత్తిమీర కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, taste చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. క్యారెట్ ఆలు చాలా సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా తొందరగా వేగిపోతుంది. ఈ ఫ్రై చేసుకోవడానికి ఇలా సన్నగా కట్ చేసుకుంటేనే taste చాలా బాగుంటుంది. అలాగే తొందరగా చేసుకోవచ్చు.
ఈ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ టైం పట్టదు. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీన్ని చపాతీతో సర్వ్ చేస్తే చాలా tasty గా ఉంటుంది. ఈ ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ పదార్థాలు అవసరం లేదు. అలాగే చాలా simple గా tasty గా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.